ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన గుంటూరులో విద్యుత్ పోరాట అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరగనుంది. ఇందులో భాగంగా విద్యుత్ పోరాట ప్రతిజ్ఞా దినంగా పాటిస్తున్నట్లు వామపక్ష నేతలు తెలిపారు. ఈ కార్యక్రమం వివరాలను సిపిఐ జిల్లా కార్యదర్శి వై నేతాజీ, సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి గురువారం మీడియాకు వెల్లడించారు. బషీర్బాగ్ ఘటనలో ఎందరో కార్మికులు ప్రాణాలు కోల్పోయారని చెప్పారు. అప్పటి నుండి విద్యుత్ ఛార్జీలు పెంచే సాహసం ఏ ప్రభుత్వం చేయలేదని అన్నారు. అయితే ప్రస్తుతం స్మార్ట్ మీటర్లు, ట్రూ అప్, సర్ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు మోపడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఆరోపించారు. ప్రజల సహకారంతో విద్యుత్ పోరాటాలు ఉధృతం చేస్తామని వారు వెల్లడించారు. ఈ సమావేశంలో వామపక్ష నేతలు వి రాధాకృష్ణ, అరుణ్ కుమార్, నల్లికాంత్, అంజిబాబు, హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినం. ఆ రోజుని విద్యుత్తు పోరాట ప్రతిజ్ఞా దినంగా జరపాలని రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలు నిర్ణయం చేసినాయి. సరిగ్గా పాతికేళ్ల క్రితం రెండు వేల సంవత్సరంలో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పేరు మీద ప్రజల మీద విద్యుత్ భారాలు భారీ ఎత్తున పెంచడం జరిగింది. దాని మీద వామపక్ష పార్టీల నాయకత్వంలో ఈ విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా పెద్ద ప్రజా ఉద్యమం దాదాపు మూడు నెలలు పైగా జరిగింది. దాంట్లో భాగంగా రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున చలో హైదరాబాదు పిలుపు ఇవ్వటం జరిగింది. ఆ బషీర్ బాగ్లో ఈ ప్రదర్శకుల మీద పోలీసులు, ప్రభుత్వం భారీ ఎత్తున పోలీసు కాల్పులకు పాల్పడింది. దాంట్లో ముగ్గురు అమరవీరులయ్యారు. వందలాది మందికి పోలీస్ తోటాలు, అట్లా వేల మందికి లాఠీ చార్జీల గాయాలు అన్నీ కూడా జరిగినాయి. దాన్ని స్మరిస్తూ ఈ పాతికేళ్ల కాలంగా విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినం జరుపుతూ ఉన్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి విద్యుత్ భారాల్ని మరింత పెంపుదల.
ఈ రోజున వామపక్షాలకు సంబంధించి గతంలో ఏదైతే రెండు వేల సంవత్సరంలో బషీరాబాద్లో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో ఆ రోజున అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మరి అప్పటికే వివిధ ఆందోళనలుగా ఫలితంగా ఆ రోజు చలో హైదరాబాదు పిలుపు కూడా ఇవ్వడం జరిగింది. చలో హైదరాబాదు భాగంగా విద్యుత్ ఛార్జీలు ఏదైతే భారానికి వ్యతిరేకంగా జరుగుతున్న దాంట్లో మరి ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం మరి లాఠీ ఛార్జీలు చేయటం, లాఠీ ఛార్జీలు అంతటితో కాకుండా కాల్పులు కూడా జరిపి మరి కాల్పుల్లో కూడా ముగ్గురు అమరులయ్యారు. వారిని సంస్కరించు వారిని స్మరించుకుంటూ పది సంవత్సరం మరి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున వారిని స్మరించుకుంటూ ఇరవై నుంచి కూడా ఈ పది సంవత్సరాల్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పుడు కొత్తగా మరి ఏదైతే విద్యుత్ సంస్కరణల పేరుతోటి అప్పటికిప్పటికి కూడా ఆ రోజున జరిగిన ఉద్యమం ఫలితంగా పది సంవత్సరాల పాటు విద్యుత్ ఛార్జీలు రాని తెలుగుదేశం ప్రభుత్వం ఆ రకంగా పరిపాలన కొనసాగించడం, తర్వాత అధికారంలోకి వచ్చిన మరి వైసీపీ ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వానికి తలొగ్గి వివిధ పేర్లతోటి స్మార్ట్ మీటర్లకు సంబంధించి కొత్తగా స్మార్ట్ మీటర్లు తీసుకురావటం, అట్లాగే రైతులకి మీటర్లు బిగించడం, ఇవన్నిటికంటే స్పీడ్గా మరి వారి వారి చర్యల్ని వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇప్పటికే వామపక్షాలుగా వివిధ పార్టీలుగా అనంతరం వామపక్ష ఐక్యోద్యమం కూడా మరి కొనసాగిస్తూ ఉన్నాం. ఇప్పటికీ మరి నగరాల్లో పట్టణ
పేరు Mannam Hariprasad, C P I M L red star. రెండున్నర దశాబ్దాల క్రితం చంద్రబాబు ప్రపంచ బ్యాంకు ఏజెంటుగా సీఈఓని నేను అని చెప్పుకుంటూ విద్యుత్ సంస్కరణ పేరుతోటి అనేక ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొచ్చాడు. విద్యుత్ సంస్థల్లో పెరిగినటువంటి శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఇవాళ మళ్ళీ స్మార్ట్ మీటర్లు వచ్చింది. రెండున్నర దశాబ్దాల క్రితం చంద్రబాబు నాయుడు ప్రభుత్వము కూలిపోవటానికి కారణం ఆనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వామపక్ష పార్టీలు తీసుకున్నటువంటి మహోద్యమం వల్ల బషీర్బాగ్ పోలీసు కాల్పుల్లో విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి, రామకృష్ణ అమరులయ్యారు. మన జిల్లాకు సంబంధించిన సత్తెనపల్లికి సంబంధించినటువంటి బాలస్వామి కూడా అమరైనటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కాలంలో విధించినటువంటి ట్రూ అప్ ఛార్జీలు, అదనపు ఛార్జీలు అన్ని రద్దు చేస్తానని, ఆదాని యొక్క లాభాలను ఆశించి పెట్టేటువంటి స్మార్ట్ మీటర్లని పగలగొట్టమని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు నేడు మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి తల ఒగ్గి ఇవాళ ఆదానికి అంబానీకి ఏజెంటుగా వ్యవహరిస్తూ ఇవాళ ఆదానికి కొన్ని వేల కోట్ల రూపాయల లాభాన్ని చేకూర్చే విధంగా ఈ స్మార్ట్ మీటర్లు ఉపయోగిస్తున్నారు. స్మార్ట్ మీటర్లు బిగిస్తే మేము వ్యతిరేకం కాదు, కమ్యూనిస్టు పార్టీలుగా వ్యతిరేకం కాదు. కానీ స్మార్ట్ మీటర్ల పేరుతోటి ఒక్కొక్క మీటర్ పైన ఒక పాతిక వేల రూపాయలు ఒక రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో పేద ప్రజల పైన విధించి ఈ స్మార్ట్ మీటర్ల యొక్క డబ్బునంతా కూడా ఆదాని యొక్క అకౌంట్లోకి జమ చేయటానికే ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూనుకున్నది. అందువల్ల చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని బహుళ జాతి కంపెనీలకు కేంద్రంగా మార్చబోతున్నాడు. ఇవాళ.